సో ఈ స్టేజ్ మీద నేను నిజమే మాట్లాడతాను, అబద్ధాలు మాట్లాడను. ఒక సినిమా చూడాలంటే, సినిమా ప్రేక్షకుడు రావాలంటే ఏం ఉండాలి సినిమాలో చెప్పు. సినిమా ప్రేక్షకుడు సినిమాకి రావాలంటే సినిమాలో ఏమి ఉండాలి?
సినిమాలో డాన్సులు ఉండాలి, పాటలు ఉండాలి,
లేదు. లేదు.
మంచి ఫైట్లు ఉండాలి, గ్రాఫిక్స్ ఉండాలి.
అస్సలు లేవు. ఉన్నాయి, అవి ఉన్నాయి.
ఓకే,
హీరో లేడు, హీరోయిన్ గొప్ప అంటే స్టార్ లేదు, స్టార్ హీరోయిన్ లేదు.
హీరోయిన్.
బట్ ఏముంది సినిమాలో? ఎందుకు వచ్చి చూడాలి సినిమాని? కథ. కథ లేని సినిమా లేదు. మన పూర్వీకులు దగ్గర నుంచి ఇంతవరకు కూడా కథ మీద సినిమా ఆడించారు. సదాశివ బ్రహ్మం గారు, మల్లా రామకృష్ణ శాస్త్రి గారు, సముద్ర గారు, ఎంతోమంది ఎంతోమంది మహాలు గొప్ప గొప్ప కథలు రాశారు. ఈవేళ తన కథాబలంతో 350 సినిమాలు రాసిన పరుచూరి గోపాలకృష్ణ ఎదురుకుండా ఉన్నారు. ఆయన కలం సాక్షిగా చెప్తున్నాను నేను. ఇప్పుడు ఏదైతేనే కథ రాసేటటువంటి కథ భారత చరిత్రలో ఇంతవరకు రాలేదు. గర్వంగా చెప్తున్నాను, ఆత్మవిశ్వాసంతో చెప్తున్నాను. ఆ కథా లక్షణం కొంత మీతో పంచుకుంటాను నేను. మనం విశ్వాంతరాలలో, గెలాక్సీస్లో, నెబులాలు, స్టార్లు, thousands of millions of light years వరకు చూడగలుగుతున్నాం. అలాగే అణువు పరమాణువులు, ఎలక్ట్రాన్లు చూడగలుగుతున్నాం. ఇవన్నీ చూడగలదు దేంతో? మనస్సుతో. కానీ మనసును మనం చూడలేకపోతున్నాం. ఇంతవరకు ఎవరూ చూడలేదు. ఏ మనిషి పుట్టుకతో దొంగ కాదు, వ్యభిచారి కాదు, హంతకుడు కాదు. పరిస్థితుల ప్రభావాలు అలా మారుతాడు. దానికి కారణం మనసులో కలిగిన మార్పులు. అటువంటి ఆ మనసును చూడగలిగితే, దాంట్లో మార్పులు సరిదిద్దగలిగితే ఎన్నో ఫోబియాలు, మేనియాలు, సిండ్రోమ్ నుంచి మనిషిని విముక్తి చేయొచ్చు, గొప్పగా మానవాళిని మార్చొచ్చు అని ఒక సదుద్దేశంతో ఒక ప్రొఫెసర్ గారు తన జీవితం అంతా డెడికేట్ చేసి దాని మీద అహర్నిశలు ఎక్స్పెరిమెంట్ చేశాడు. చేస్తుండగా ఆయన తెలిసింది ఏంటంటే, మనిషికి ఎక్స్రే తీసుకున్న ఒంటి మీద బట్ట ఎలా ఉండకూడదు, ఈ మనసు చాలా సున్నితమైనటువంటి విషయం, బట్ట అనే స్పృహ కూడా ఉండకూడదు. ఎందుకంటే ఆది మానవుడు వాతావరణం తట్టుకోవడానికి బట్టలు వేసుకోవడం మొదలుపెట్టాడు. ఈవేళ బట్టలు they have become second nature. మనకున్నది కవర్ చేసుకుంటున్నాం, లేనిది ఎక్స్పోజ్ చేస్తున్నాం. అలా చేస్తుండగా ఆయన ఎక్స్పెరిమెంట్ చిన్న తేడా వచ్చింది, చిన్న చేయి వణుకు వచ్చింది. ఆయన తాలూకు స్టూడెంట్ మా అమ్మాయి srivalli, పెద్ద సైంటిస్ట్ కూతురు. ఒక సైంటిఫిక్ స్పిరిట్ తోటి ఆ అమ్మాయి ఎక్స్పెరిమెంట్ కూర్చుంది. బట్టలు లేకుండా 10 మంది స్టూడెంట్స్ మధ్యన సక్సెస్ఫుల్గా అమ్మాయి తన బ్రెయిన్ మెజర్ చేయగలిగారు. కానీ అక్కడి నుంచి ఆ అమ్మాయి చేతిలో కాంప్లికేషన్ స్టార్ట్ అని. చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయిని ప్రేమించి ఆ అమ్మాయి ఆరాధించేటువంటి ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఆ అబ్బాయి పేరు గౌతమ్.
కానీ చేసిన దగ్గర నుంచి అమ్మాయి గత జన్మ జ్ఞాపకాలు రావటం మొదలుపెట్టి, గతంలో తను లైలాలని తెలిసింది, మజ్ను ఉన్నాడని తెలిసింది. కానీ ఆ మజ్ను ఇప్పుడు కూడా ఉన్నాడు. వీడిని ఎంచుకోవాలా, వాడిని ఎంచుకోవాలా, ఇది చాలదన్నట్టు ఇంకో అమ్మాయి వెనకాల పడుతుంది. నీది నాది జన్మలో బంధం అంటుంది, మనం పెళ్లి చేసుకుందాం అంటుంది. అంటే అదే జన్మలో బంధం. మన సినిమాటిక్ లిబర్టీ తీసుకుని అబ్బాయి అబ్బాయిగానే పుడతాడు, అమ్మాయి అమ్మాయిగానే పుడుతుంది అనుకుంటాం. అబ్బాయి అమ్మాయిగా పుడితే, అమ్మాయి అబ్బాయిగా పుడితే, ఇటువంటి అస్తవ్యస్త ఏర్పడుతున్న జీవితాన్ని మళ్ళీ ఆ మిషన్ ద్వారానే తన జీవితాన్ని ఎలా సాధించుకుంది అన్నది ఈ కథ తాలూకు సారాంశం. ఇది డెఫినెట్గా ప్రపంచంలో ఇంతవరకు రాలేదు అని చెప్పి మనసా వాచా కర్మణ నమ్మి ఈ సినిమా తీశాను. ప్రొడ్యూసర్ నాకు సపోర్ట్ చేశారు. రేపు ప్రేక్షకులు కూడా చూసి చాలా మంచి సినిమా అని చెప్పి దీనికి.